కమెడియన్ పృథ్వీ హాస్పిటల్లో చేరినట్లుగా తెలుస్తోంది. హైదరాబాద్ సిటీలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారట. హై బీపీతో బాధపడుతున్నట్లుగా పృథ్వీ కుటుంబ సభ్యులైతే వెల్లడించారు. 2 రోజుల క్రితం ఫిబ్రవరి 9న Laila మూవీ ఈవెంట్లో మాట్లాడుతూ 150 మేకలు, 12 మేకల కథ చెప్పారు. వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసి జగన్ను దెప్పిపొడుస్తూ చేసిన ఈ వ్యాఖ్యలతో పొలిటికల్ వార్ నడుస్తుంది. పృథ్వీ చేసిన వ్యాఖ్యలకు హీరో సారీ చెప్పినా పృథ్వీనే క్షమాపణలు చెప్పాలంటూ వైసీపీ డిమాండ్ చేస్తూ ఎక్స్ వేదికగా పేరు టార్గెట్ చేశారట. ఈ క్రమంలో 2025 ఫిబ్రవరి 11వ తేదీ ఉదయం పృథ్వీ ఈ వీడియో రిలీజ్ చేశారు. వైసీపీకి జగన్కు క్షమాపణలు చెప్పేది లేదని తెగేసి చెప్పేశాడట. అప్పటి నుంచి వైసీపీ నుంచి సోషల్ మీడియా వేదికగా టార్గెట్ మరింత పెరిగిపోయిందని చెప్పుకొస్తున్నారు. ఇదే సమయంలో Laila మూవీ యూనిట్ కూడా ఒత్తిడి పెరిగినట్లుగా తెలుస్తుంది. ఈ పరిమాణాల క్రమంలో హఠాత్తుగా ఆసుపత్రిలో జాయిన్ అయ్యారట కమెడియన్ పృథ్వీ. హైదరాబాద్లోనే ఓ ప్రైవేట్ హాస్పిటల్లో పృథ్వీరాజ్ చికిత్స తీసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియో పృథ్వీరాజ్ ఆసుపత్రిలో బెడ్ పై పడుకొని ఉన్న వైద్యులు ఆయనకు చికిత్స అందిస్తున్నట్లుగా తెలుస్తుంది. పృథ్వీ చేసిన కామెంట్స్ అయితే ఇప్పుడు చాలా చాలా ఘోరంగా వినిపిస్తున్నాయని చెప్పుకొస్తున్నారు సోషల్ మీడియా వేదికగా వైసీపీ అధ్యక్షులు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.